ఏ ఏ ఏ గల్లికి అయినా మైకుల మోతే బస్తి బస్తికి లీడర్లే ఇంటింటికి పోస్టర్లే అగుబడితే చాలు నమస్తే ఎప్పుడు కమ్మగ తీయగా మాట్లాడు ప్రేమ గల్ల పలకరింపులు దయగల్ల మాటలు అడిగింది కాదనలే కావాలన్నది లేదనలే ఇక అయితే రోడ్లన్నీ జామ్ రోడ్ షోలు ర్యాలీలు కార్నర్ మీటింగ్లు పెద్ద పెద్ద లీడర్లంతా తిరుగుతుంటే ఆ కళే ఏరే ఉండేనబ్బా ఇంతకు దేని గురించి చెప్తున్న సంజయిందా हाँ हिल सिलेक्शन जाता रहे రైట్ జూబ్లీ హిల్స్ లా మైక్ లో ఆగింది ప్రచారం ఓడిచింది ఇక ఓట్లు వేసుడే మిగిలింది ఎల్లుండే మరి ఏం తక్కువ నెల రోజులు నడిచింది ప్రచారము ముఖ్యమైన మూడు పార్టీల లీడర్లే కాకుండా ఇంకో యాభై ఐదు మంది ఉన్నారు ముఖ్యమంత్రి సారు మంత్రులు సెంటర్ మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు సీనియర్లు జూనియర్లు ప్రచారం తోటి దుమ్ము దుమ్ముండే మాపటిల పటిల గెలిపిస్తే ఏం చేసేది ఎట్లా మార్చేది ఎవరు ముచ్చట్లాలు చెప్పుకున్నారు బస్సులు తిరుగుకుంటా రోడ్ షోలు చేసుకుంటా ఇక మొత్తం నాలుగు లక్షల మంది హోటల్ ఉంటే పదిహేను వేల ఓట్లు మొగలే ఎక్కువ ఉన్నాయి నాలుగు వందల ఏడు పోలింగ్ సెంటర్లు పెడుతుంటే పదహారు వందల మంది డ్యూటీలు ఉంటారు ఇక సరిపోని పోలీస్ బలగాలు దిగుతున్నాయి పొద్దుగాల ఏడు గంటల కంచి ఆరు గంటల దాకా టైము ఎప్పుడైనా రావచ్చు శాతగాని ముసలోళ్ళు ఇంటికాన్ని ఓటేసిరు మొన్ననే గట్లనే ఈవిఎం మిషన్లు సతాయిస్తే రప్పును వచ్చి రిపేర్ చేస్తానికి మెకానిక్ లను తయారు పెడుతున్నారు ఏడేం జరుగుతున్నదో చూస్తానికి సీక్రెట్ కెమెరాలు ఉంటాయి క్యాండిడేట్ సెట్టింగ్ చేసుకొని కొట్ల విజయభాస్కర్ స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది స్టోర్ కూడా చేయడం జరిగింది అక్కడ ప్రత్యేకంగా త్రీ టైర్ సెక్యూరిటీ కూడా ఆల్రెడీ బార్లు వైసులు బంద్ అయినాయి ఎల్లుండి ఓట్ల కార్యం వచ్చినాకనే ఓపెన్ అవుతాయి పార్టీలు ఎలక్షన్ సంఘం పోలీసులు ఎవరు చేయవలసింది వాళ్ళు చేస్తున్నారు ఇక మిగిలింది ఓటర్లే జూబ్లీయన్స్లో మంగళవారం అందరికి తాచీళ్ళు కానీ ఇంట్లో టీవీ చూస్తానుకో సినిమాలకు శికారకు పోతానుకో కాదు ఓటేస్తానికి మాత్రమే లీవ్ ఇచ్చిండ్రు పదే పది నిమిషాల పని తప్పకుండా పోయి ఓటేయండి మీకు నచ్చిన లీడర్ను ఎమ్మెల్యేను చేయండి పద్నాలు నాడు సంబరాలు చేసుకోండి